హాయ్ ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ల కోసం, నా మిత్రుల కోసం సైన్స్ అండ్ టెక్నాలజీ చాలామంది టఫ్ అనే ఉద్దేశంతో ఈ నెలలో జరిగిన కరెంట్ అఫైర్స్ రెండు అంశాలు మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇది మీకు నచ్చితే గినా నేను ఇట్లే బాగా కంటిన్యూ చేస్తాను. అంటే ఒక ఐదు వందల మంది చూస్తే గినా నేను బాగా వీడియో చేయడానికి ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో అంటే ఆగస్ట్ నెలలో జరిగిన కరెంట్ అఫైర్స్లో భాగంగా ఐఐటి మద్రాస్ వాళ్ళు హైపర్ లూప్ టెక్నాలజీ అని ఒక టెక్నాలజీని ఇంట్రడ్యూస్ చేశారండి. ఈ హైపర్ లూప్ అంటే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా అడుగుతారంటే, ఈ హైపర్ లూప్ టెక్నాలజీ అంటే గంటకు ఐదు వందల నుంచి ఆరు వందల కిలోమీటర్ల వేగంలో ఈ ప్రయాణం చేయొచ్చు అనమాట. సో ఈ ప్రయాణం చేసేటప్పుడు ఆ లూప్ టెక్నాలజీ ఉంటుంది, వాటి ఒకటి గొట్టంలాగా, దాన్ని ఏమని పిలుస్తారు అని క్వశ్చన్ అడగవచ్చు. అంటే భోగి, రైల్వేలో భోగి భోగి ఉంటుంది కదా, ఎస్ వన్ ఎస్ టూ అని. అట్లా ఈ హైపర్ లూప్ టెక్నాలజీలో ఆ భోగిని ఏమని పిలుస్తారంటే గరుడ అని పిలుస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, గరుడ అని పిలుస్తారు. ఇది ఐఐటి మద్రాసు వాళ్ళు కొంచెం ప్రయోగాత్మకంగా దాన్ని అక్కడ తయారు చేసి కొంచెం పరీక్షించడం జరిగింది. ఇది ఒక ఇంపార్టెంట్, ఆగస్టు నెలలో జరిగిన చాలా కీలకము. మరి ఒకటి వచ్చి మనం చిత్రం భళారే విచిత్రంలో దో ఈగలు కూడా పంపిస్తున్నాము అనింది కదా, అలాగే మిషన్ గగనయాన్ అని రెండు వేల ఇరవై ఐదులో ఇస్రో వాళ్ళు ఏం చేశారంటే ఆ ఈగల్ని అంతరిక్షంలోకి పంపిల్లా అని ఒక ప్రయోగం చేశారు. ప్రయోగం అనేది పంపిస్తున్నారు. ఇక్కడ ఆ ఈగల పేరు ఏం పేరు అనేది మెయిన్ ఇంపార్టెంట్. గ్రూప్ టూలో ఏమన్నా అడగవచ్చు అనే ఉద్దేశంతో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మిషన్ గగనయాన్ ప్రాజెక్ట్లో భాగంగా ఒక ఇరవై ఈగలను పైకి పంపిస్తూ ఉన్నారు. ఆ ఈగ పేరు ఏం పేరు అంటే డ్రాసోఫిలియా మెలానా గాస్కర్. ఆ ఈగ పేరు వచ్చి డ్రాసోఫిలియా మెలానా గాస్కర్. అంటే ఈగ జీవితానికి మనిషి జీవితానికి ఏం ఇంటర్లింక్ అంటే గిన వాటి యొక్క విసర్జన వ్యవస్థ మన యొక్క విసర్జన వ్యవస్థ ఎయిటీ పర్సెంట్ పోలి ఉంటుందని వాళ్ళు చెప్పడం జరిగింది. సో వాళ్ళకి ఆ ఈగ కూడా కిట్ అనేది తయారు చేస్తారనమాట పైకి పోవడానికి అవి అట్లా. ఆ కిట్ తయారు చేసింది వచ్చి ధార్వాడ వ్యవసాయ విశ్వవిద్యాలయం అనమాట. కర్ణాటకలో ధార్వాడ వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు ఈ ఈగకి ఒక కిట్ తయారు చేశారంట, ప్రొటెక్షన్ లాగా పైకి పోవడానికి. ఆ కిట్ పేరు వచ్చి ఫ్రైట్ హై హ్యాబిటేట్ అంటాం, దీన్ని హ్యాబిటేట్ అంటాం. ఆ కిట్ పేరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇది నేను మీకు కొంచెం షేర్ చేసుకుంటున్నాను. ఒకవేళ దీని నుంచి మీరు చేయండి ఇటువంటి బిట్స్ మాకు తెలుసుకోవాలంటే నేను చేస్తాను. లేదు ఇది అంతగా నాలెడ్జ్ లేదు, గ్రూప్ టూ పనికిరాదు అనుకుంటే లీవ్ it, వదిలేసేయండి. నచ్చితే కన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Simha Praveen Kumar. Thank you. ఈ సైన్స్ అండ్ టెక్నాలజీలో కొంచెం నాకు కఠినంగా అనిపించిండేటివి, ఇది ఎవరికీ తెలియదు అనిపించినవి మాత్రమే నేను చెప్తాను, సుత్తి లేకుండా సూటిగా. మీ సింహ ప్రవీణ్.